హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేము ఏం చేస్తున్నాం చూసిరా, రెండు చీరలు ఇవి. అయ్యో బర్రెలకైతే తాడు వేయంతున్నాం, తమ్ముడు నేను మరదలు తాడైతే వేయంతున్నాం ఈరోజు. ఈ తాడు అంతా అయిపోయిన తర్వాత మేము ఎట్లా వేయినాం అనేది ఇంకొక వీడియోలో చూపిస్తాం. ఇగో మొత్తం ఇగో చేతులు గుంజుతున్నాయి ఇవి.
ఇట్లా టైట్గా చేయాలి ఫస్ట్.
ఇగో ఎంత గట్టిగా అంటున్నావో చూడు, చీర చీర మొత్తం ఎంత సన్నగా చేసినాం చూసిరా, చిన్న తాడు లెక్క చేసినాం అనమాట.
వదిలిపెట్టరా.
మామూలు ఇద్దరైతే పని చేయనిత్తలేరు మమ్మల్ని. ఏమైతే నన్ను కొట్టనే కొడుతుంది.
మా చిన్నమ్మలు అయితే చీర కట్టుకుంది.
లే లేవే గుంజకు, మళ్ళీ లూజ్ అవుతుందిలే, గుర్రు ఉండాలి. నేను ఇటు తిప్పుతుంటే నువ్వు అటు తిప్పుతుంటివి. లే హాయ్ చెప్పు, వీడియో వీడియో నీకు అందని అని.
హాయ్ చెప్పు.